కొన్నిసార్లు శ్రమ దగ్గర మనం ఎన్నో విషయాలు ఏం చేస్తూ ఉంటాం, నేర్చుకుంటూ ఉంటాం. కొంతమంది సిలువ దగ్గర చాలా నేర్చుకుంటూ ఉంటారు. మొదటి సిలువ దగ్గర జనం దేవుణ్ణి దూషిస్తే, రెండవ సిలువ దగ్గర ఏమంటే జనం ఏం చేస్తారు, కొంతమంది జనం ఎన్నో విషయాలు ఏం చేస్తూ ఉంటారు, నేర్చుకుంటూ ఉంటారు. ఇక మూడవ సిలువ ఉంది చూశారు. ఈ సిలువ ఎవరిదంటే నజరేయుడైన యేసు మోసిన సిలువ. దేవునికి స్తోత్రం. యేసు వేసి యేసుకు వేసిన సిలువ. ఈ సిలువ యొక్క పరిస్థితి ఏంటంటే, ఈ సిలువలో ఉన్న ఆయన ఏం చేస్తాడంటే సిలువను బట్టి దేవుణ్ణి దూషించడు, సిలువను బట్టి దేవుడికి దూరంగాడు, సిలువ దగ్గర నేర్చుకునేవాడు కూడా కాదు. ఈయన ఎలాంటి వాడంటే సిలువ దగ్గర చాలా విషయాలు ప్రపంచానికి నేర్పించేవాడు. దేవునికి స్తోత్రం. సిలువలో నుండి చాలా విషయాలు ఏం చేస్తాడు, ప్రపంచానికి నేర్పిస్తాడు. ఫస్ట్ వ్యక్తి ఏం చేస్తాడు, సిలువను బట్టి దేవుణ్ణి ఏం చేస్తాడు, దూషిస్తాడు. రెండో వాడు ఏం చేస్తాడు, సిలువ దగ్గర చాలా విషయాలు నేర్చుకుంటాడు. మూడవ ఆయన ఉన్నాడు చూసారు, యేసుక్రీస్తు ప్రభు. ఈయన ఏం చేస్తాడు తెలుసా, సిలువ దగ్గర చాలా విషయాలు ఏం చేస్తాడనమాట, నేర్పిస్తాడు. నేర్పించడం అంటే బోధించడం వేరు, బోధను జీవితంలో జీవించడం వేరు. ప్రకటన చేసేయడం చాలా ఈజీ, ప్రకటనను పాటించటం చాలా కష్టం. నేను నూట ఇరవై రోజులు ఉపవాసం ఉంటాను అని వేదిక మీద నెంబర్ వన్గా చెప్పేసి మీరు కూడా చప్పట్లు కూడా ఎత్తారు. అయ్యి బాబాయ్ గారు నూట ఇరవై రోజులు ఉపవాసం శాతం ఎలా ఉంటుంది? ప్రకటించడం సూపర్, కానీ దాన్ని పాటించడం ఎలా ఉంటుంది అనమాట, చాలా కష్టంగా ఉంటుంది. నా ఆస్తిని యేసు ప్రభుకి ఇచ్చేస్తున్నాను, ఇల్లు వాకలు మొత్తం రాసే సేవకు వచ్చేస్తున్నాను, చెప్తూ చాలా బాగుంటుంది, మంచిగా చప్పట్లు కూడా జనం కొడతారు. రాయగల పని అవుద్దా? యేసుక్రీస్తు ప్రభు దగ్గర కూడా వచ్చాడట, ప్రభు నువ్వు ఎక్కడికి వెళ్ళినా వస్తాను, నేను పరలోక రాజ్యానికి వారసుడు అవ్వాలంటే ఏం చేయాలంటే ఆయన అన్నాడంటే ఆజ్ఞలన్నీ పాటించు, చిన్నప్పటి నుంచి చేస్తానే ఉన్నాను, అయితే పని చేయి, ఆస్తి అమ్మేసి పేదోళ్ళకి ఇచ్చేసినా కూడా వచ్చి అన్నాడంట. అతడు మిగులు ఆస్తిపరుడు గనక వ్యసన పడుతూ వెనక్కి వెళ్ళిపోయాడట. చెప్పడం చాలా ఈజీగా ఉంటుంది, చెయ్యడం చాలా కష్టంగా ఉంటుంది. ప్రభు అయిన యేసులో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆయన ఏది చెప్పాడో అది తూచా తప్పకుండా సిలువలో ప్రకటించాడు. దేవునికి స్తోత్రం. పాటించాడు. కొండ మీద ప్రసంగం మనకి మత్తయి సువార్త ఐదు ఆరు ఏడు అధ్యాయాల్లో కనపడుతుంది. ప్రపంచాన్ని తలకిందులు చేసేసిన, ప్రపంచానికి ఒక కొత్త భాష్యం చెప్పిన శ్రేష్టకరమైన ప్రసంగం ప్రియమైన మిత్రులారా కొండ మీద ప్రసంగం. ఆయన ఎన్నో శ్రేష్టకరమైన సంగతులు అందులో బోధించాడు. అందులో బోధించిన విషయాలు అనన్య సామాన్యం. దేవుణ్ణి చూడాలంటే ఎలాగా, నీతిమంతులుగా ఉన్నందుకు కొన్నిసార్లు శ్రమ సంభవిస్తే అప్పుడు మనం ఏం చేయాలి? సంతోషించాలా, విచారపడాలా? సంతోషించాలా. నీ శత్రువుని ఏం చేయాలి? ప్రేమించాలా. ఇత్యాది విషయాలన్నీ బోధించాడు కొండ మీద ప్రసంగంలో. ఇప్పుడు అలాంటి పరిస్థితి అతనికి ఆయనకి ఏర్పడింది. సిలువలో ఆయనకి సంబంధం లేని వాళ్ళు శత్రువులు అయిపోయారు. సిలువలో ఏం చేస్తున్నారు? రోమా సైనికులు వచ్చి ఏం చేస్తున్నారు? ఆయన ఏమండి శరీరాన్ని దున్నేశారట. ఏం చేశారట? నాగలితో ఎలా దున్నేస్తారో అలా దున్నేశారట శరీరాన్ని. ఒకడు గడ్డం పట్టుకుని లాగుతున్నాడట, ఒకడు మొహం మీద ఏం చేశాడట? ఉమ్మి వేసాడట. ఎలా పడితే అలాగా ప్రభువుని ట్రీట్ చేస్తున్నారట. అప్పుడు లెక్క ప్రకారంగా ఎవరికైనా ఏమొస్తుంది? కోపం వస్తుందా రాదా? మనకి కింద ఊత్తేనే తట్టుకోలేము. మనం చాలా భక్తులం. ప్రభు బల తీసుకున్నప్పుడు చాలా ఏడ్చి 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 బల్ల తీసుకుంటాం, అంతా బాగానే ఉంటుంది. కానీ పక్క ఆవిడతో మాట్లాడాలంటే నేను ఆవిడతో ఏం చేయను, నేను మాట్లాడతలేదని అంటాం. ఏ అంటే ఏదో చిన్న విషయం, ఒకప్పుడు ఏదో నీ దగ్గర ఏదో తీసుకుని మారేడువో సంథింగ్ ఏదో క్షమించలేని ఒక తత్వం మనలో ఉంటుంది, ఎన్నో సంవత్సరాల క్రితం జరిగిన సంగతి. కానీ ప్రభువుని ఏం చేస్తున్నారు ఇప్పుడు? డైరెక్ట్గా గడ్డం పట్టుకుని పీకేసేవాడు ఒకడు, మొహం మీద ఉమ్మేసేవాడు ఒకడు. మిత్రులారా, ఎలా పడితే అలా ట్రీట్ చేసే మనుషులు. పోనీ ఈయన ఏమైనా శక్తిహీనుడా? ఈయన తలుచుకుంటే బైబిల్ చెప్తుంది, పేతురు ఒకసారి ఏమండి మల్కొనేవాడు చెవి నరికితే ప్రభువు చెప్పాడు, నేను వేడుకుంటే పన్నెండు వ్యూహ సైన్యాల కంటే దేవదూతలు వచ్చి నాకు సహాయము. ఇప్పుడు దెబ్బలు పడుతున్నాడంటే బ్యాక్గ్రౌండ్ లేదనిగా పడుతున్నాడంటే వేరు, బ్యాక్గ్రౌండ్ ఉండి దెబ్బలు పడడం ఎంత, అది ఎంత పరిస్థితి. ఇప్పుడు డిఎస్పీ గారు వచ్చి ఎస్పీ ఎస్ఐ గారిని కొట్టారంటే పర్లేదు, ఆయనకంటే కింద జాబ్ కనుక. కానిస్టేబుల్ వెళ్ళి ఐజీ గారిని కొట్టారంటే ఎలా ఉంటుంది కథ? ఐజీ గారు ఓర్చుకున్నారంటే సామాన్యమైన విషయమా? దేవుణ్ణి మానవులు కొడతా ఉంటే ఆయన మాట్లాడకుండా బైబిల్ చెబుతుంది, బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రె మౌనంగా ఉన్నట్లు ఆయన ఎలా ఉన్నాడు? మౌనంగా ఉన్నాడు. కారణం ఏంటి? ఆయన ప్రియమైన మిత్రులరా ఒక ప్రత్యేకమైన పని మీద వచ్చాడు. ఆ పనిని నెరవేర్చడం కోసం ఏం చేశాడనమాట? ఆయన మౌనంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. చాలామంది అంటారు, ఆ మొదటి దొంగలాటోళ్ళు అంటారు, ఆయన క్రీస్తు అయితే దిగి రావచ్చు కదా. దిగి రాడు. కారణం ఏంటంటే మీకు అర్థం అవడం కోసం చెప్తున్నాను. బాక్సింగ్ రింగ్ అని ఒకటి ఉంటుంది, తెలుసు కదా మీకు. బాక్సింగ్ ఆడేటప్పుడు ఇద్దరు ఉంటారు, దాంట్లో ఏం చేయాలి? ఇద్దరు గుద్దేసుకోవడమే బాక్సింగ్. ఒక సీఎం గారు నేను బాక్సింగ్ ఆడతాను అన్నాడు అనుకోండి, సీఎం గారికి సెక్యూరిటీ ఉంటుందా ఉండదా? ఏ ప్లస్ జెడ్ ప్లస్ ఏ ఉంటాయి సెక్యూరిటీ, వాళ్ళకి కళ్ళద్దాలు పెట్టుకుని తిరుగుతూ ఉంటారు. ఇది కాకుండా కమాండోలు గిమండోలు బోలు మంది ఉంటారు, వాళ్ళ చుట్టూ మిసరగాళ్ళు అట్టుకుని ఉంటారు జనం కాపాడడానికి. ఇప్పుడు ఈ సీఎం గారు నేను బాక్సింగ్ ఆడతానని రింగులోకి వెళ్ళిన తర్వాత అవతలోడు కొడతాడా కొట్టడా? సీఎం గారిని వదిలేసి కూర్చుంటాడా? రింగులోకి వెళ్ళాక ఎవడైనా ఒకటే కొడుతుంటాడు. కొడుతూ ఉన్నప్పుడు ఇతను కొడతాడు. ఇప్పుడు ఇతనికి దెబ్బలు తగులుతాయి, సీఎం గారిని కొడేస్తూ ఉంటాడు అవతలోడు. కొడతా ఉంటే ఇప్పుడు ఆయన ఏం చేయాలి? అటాక్ అంటే వీళ్ళకి మిషన్ గడ్డిని కాల్చేస్తే ధర్మం అదే. ఇప్పుడు మనకు సెక్యూరిటీ ఉన్నారు కనుక, మనకి బ్లాక్ కమాండోస్ ఉన్నారు కనుక సీఎం గారిని కొడేస్తానంట ఏమంటే ఫైరింగ్ ఓపెన్ చేస్తారా?
దాంట్లో ఆయన ఏం చేశాడో తెలుసా? రింగులోకి వెళ్తానని ఒప్పుకుని వెళ్ళాడు. కనుక అతను అతనే జయించాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ప్రభువు కూడా ఆయన యొక్క దేవత్వాన్ని విడిచిపెట్టి వచ్చాడు. దేవునితో కూడా సమానంగా విడిచిపెట్టుట ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనుక ఆయన దైవత్వాన్ని విడిచిపెట్టొచ్చాడు. వచ్చి ఆయన మానవుడిగా పోరాడాడు. రక్తం చిందించడానికి వచ్చాడు. ఎంత ఇబ్బంది అయినా సరే రక్తం చిందించడానికి సిద్ధపడ్డాడు. సాతానుడు సాతానుడు ప్రేరితమైన మనుషులు ఆయన ఎంత హింస పెట్టినా, ఎంత హేళన చేసినా టెంప్ట్ అవ్వకుండా ఆయన ఏం చేశాడనమాట, లాస్ట్ వరకు ఏమండి ప్రియమైన మిత్రులరా, చాలా సహనంగా ఉండి, చాలా ప్రియమైన మిత్రులరా ఓపికతో ఉండి, ఎప్పటికీ ఓపిక నశించిపోక ప్రాణం విడిచిపెట్టేంత వరకు కూడా ఓపికను కాపాడుకున్నాడు. దేవునికి స్తోత్రం. కారణం ఏంటంటే ఆయన చేసిన బోధ సిలువలో ఆయన ఏం చేశాడనమాట, నెరవేర్చిన వాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. బోధను జీవితంలో నెరవేర్చడం అంటే అంత ఈజీ అయిన కార్యక్రమము కాదు. ఆయన చెప్పాడు, ఇదిగో తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని ఏం చేయి, క్షమించు. ఎవరిని క్షమించాలో తెలుసా? ఏమంటే శత్రువులు అనుకోకుండానే శత్రువులుగా మారిపోయిన మనుషులు, హేళన చేస్తున్న మనుషులు, హింసిస్తున్న మనుషులు, వీళ్ళని ఏం చేయగలిగాడు ఆయన? క్షమించగలిగాడు. యేసుక్రీస్తు ప్రభు సిలువలో నుంచి ఏం చేస్తున్నాడంటే ప్రపంచానికి సిలువ సందేశాన్ని ఇస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. సిలువ దగ్గర ప్రియమైన మిత్రులారా, మనము విసుక్కోవడం కానీ, నిరాశపడడం కానీ, లేకపోతే దేవుడి మీద కోప్పడడం కానీ, ఏమంటే ఇత్యాది కార్యక్రమాలు కాకుండా సిలువ దగ్గర వచ్చేసరికి మనం ఇతరులకు ఏం చేసేవాళ్ళమై ఉండాలి? నేర్పించు వారమై ఉండాలి. దేవునికి స్తోత్రం. ఒక శ్రమ వచ్చినప్పుడు, ఒక కష్టం వచ్చినప్పుడు జనాలకి మనం ఏం చేసేవాళ్ళమై ఉండాలి? మాదిరికరమైన వ్యక్తులుగా ఉండాలి. ఈ కష్టంలో ఈవిడ ఏం చేద్దో తెలుసా? ఏం చేస్తుందని జనం చూస్తూ ఉండేటప్పుడు, సంఘం చూస్తూ ఉండేటప్పుడు సంఘానికి ఏం చేయాలో తెలుసా ప్రియమైన మిత్రులరా? మాదిరికరంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు యోబు ఉన్నాడు. యోబు జీవితంలో మీరు చూస్తూ ఉంటే, యోబు జీవితంలో మిత్రులరా ఆస్తంతా పోయిందట, బిడ్డలు అందరూ చనిపోయారట, ఆరోగ్యం పోయిందట, పెంటలో కూర్చుని ఉన్నాడట. భార్య వచ్చి చెబుతుందట, ఇంకా భక్తి భక్తి అంటావేటయ్యా? భక్తి అంటే ఎలా ఉండాలి? ఇల్లు మీద ఇల్లు కట్టాలి, బండి మీద బండి కొనాలి, కారు మీద కారు కొనాలి, ఇలా కదా భక్తి ఉండాలా? ఒకప్పుడు బాగుంది, ఒకప్పుడు దేవుడు నీ ప్రార్థన విన్నాడు, ఇప్పుడు నీ ప్రార్థన వినడంలా దేవుడు నిన్ను విడిచిపెట్టేశాడు. నువ్వు ఇప్పుడు ఏం చేయాలో తెలుసా? చచ్చిపోవాలా, ఏదన్నా తాగి చచ్చిపో అంటే. అప్పుడు యోబు మాట్లాడిన మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. అతడు అంటాడు, మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడకు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునెను, యెహోవా నామమునకు ఏం కలుగునుగాక? మహిమ కలుగునుగాక.
అతడు ఒక సందేశం ఇచ్చాడు. ఏంటా సందేశం? ఏమైనా సరే ఇప్పుడు ఆస్తి పోయింది, దేవుణ్ణి విడిచిపెట్టను నేను. పిల్లలు పోయారు, దేవుణ్ణి విడిచిపెట్టను నేను. ఆరోగ్యం పోయింది, దేవుణ్ణి విడిచిపెట్టను నేను. మరి ఈ శ్రమలో నువ్వేం చేస్తావంటే, నేను నిలబడి అనేక మందికి నేనేం చేస్తాను, పోయినా సరే దేవుణ్ణి విడిచిపెట్టను అనే సందేశాన్ని ఇస్తాను. దేవునికి స్తోత్రం. ఇచ్చాడు కనుక దేవుడు కాదు, ఇవ్వకపోయినా ఆయన నాకేంటనమాట దేవుడే. భక్తిలోకి వచ్చిన తర్వాత మనం అనుకుంటాం, సిలువ దగ్గర శ్రమ అనుభవిస్తున్నప్పుడు, కష్టం అనుభవిస్తున్నప్పుడు, ఓ భయంకర ఇబ్బంది ఇబ్బంది అనుభవిస్తున్నప్పుడు దేవుడు ఎలా ఎలా చేసాడు అని ఆశ్చర్యపోదు. అక్కడి నుంచి నువ్వేం చేస్తావు?